ప్రజలు, పాలకవర్గం, అధికారుల సహకారంతో వరంగల్ జిల్లా నెక్కొండ మండలంలోని అప్పల్రావుపేట గ్రామ పంచాయతీని అభివృద్ధి చేశామని పంచాయతీ కార్యదర్శి నరేష్ అన్నారు. వారు మాట్లాడుతూ గ్రామంలో ఈజీస్, త్రాగునీరు, చెత్త సేకరణ, పారిశుద్ధ్యం, డంపింగ్ యార్డు, వర్మీ కంపోస్ట్ ఎరువు తయారీ, హరితవనంలో మొక్కలు నాటుట, నర్సరీ, పల్లె ప్రకృతి వనం ఏర్పాటు పనులు నిర్వహణలో చాలా చురుకుగా ఉన్నాయని అన్నారు. ఇటీవల జరిగిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో ప్రజలు, అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ పాల్గొని విజయవంతం చేశారని అన్నారు.
చెరువు చూపించారు. హార్టికల్చర్ నడుస్తుంటుంది. హార్టికల్చర్ కానీ ఇప్పుడు మా దగ్గర 3 చెరువులు ఉంటాయి. దగ్గరనే ఒక 12 to 15 acres వరకు ఎవ్రీ మంత్ రావాల్సిన మెయింటెనెన్స్ అదంతా ఫీల్డ్ అసిస్టెంట్ ద్వారా టీఎల్ కానీ మాకు ఈజీఎస్ స్టాఫ్ నుంచి కానీ సహకారం ఉంది. సో వాళ్ళు మనకు మెయింటెనెన్స్ వస్తుంది, డైలీ వర్క్ జరుగుతుంది కాబట్టి వాళ్ళకి ప్రాబ్లం లేకుండా 12 మెంబర్స్ మునగ పెట్టడం జరిగింది. ఇట్లా వాళ్ళకు ఒక హార్టికల్చర్ తరపు నుంచి వాళ్ళకు లాస్ట్ టైము మనకు నల్లపు అట్లా మాకు ఫ్రమ్ బిగినింగ్ నుంచి కూడా ఎట్లయితే సర్పంచ్లు, ఉప సర్పంచ్, వార్డు మెంబర్ నుంచి ఎటువంటి సలహా సూచనలతో మేము ముందుకెళ్ళామో ఇప్పుడు కూడా అదేవిధంగా ఈ పై అధికారులు నాకంటే హైయర్ ఆఫీసర్, గెస్టెడ్ ఆఫీసర్ కాబట్టి సార్ దగ్గర నుంచి సలహాలు తీసుకొని నేను మూవ్ అవ్వడం జరిగింది. ల్యాక్ ఆదాయం రావడం జరిగింది. ఇప్పుడు నల్లపు వాళ్ళ బ్రదర్ రమేష్ అని వాళ్ళిద్దరు అన్నదమ్ములు, వాళ్ళిద్దరు పెట్టుకోవడం జరిగింది. వాళ్ళకు ఒక 1 lakh వరకు ఆదాయం రావడం జరిగింది. వాళ్ళని చూసి మిగతా ఒక 12 మెంబర్స్కి మోటివేషన్ జరిగింది. మోటివేషన్ వచ్చి 12 మెంబర్స్ ఈ సంవత్సరం మనకు పల్లె ప్రకృతి వనం, నర్సరీ, ఇవి అవెన్యూ ప్లాంటేషన్, ఇది దీంతో పచ్చదనం అనేది ఎక్కువ సాధ్యమైంది మాకు. నెక్స్ట్ డంపింగ్ యార్డ్, క్రిమిటోరియం అనేది మేము వచ్చిన ఈజీఎస్ వర్క్ జరిగినప్పుడు ప్రతి ఒక్క రైతు వారంతట వారే, మనం మోటివేట్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ మెట్రో ఉదయం ప్రేక్షకులకు నమస్కారం అండి. నేను ఇక్కడ 2021 జనవరి 12th రోజు ఇక్కడ జాయిన్ అవ్వడం జరిగింది. అప్పుడు జాయిన్ అయిన టైం ఇటు ఆశా వర్కర్లు కానీ, అంగన్వాడీలు కానీ, ఐకేపీ మహిళా సంఘాలది మేజర్ రోల్ మా దగ్గర. ఆల్రెడీ మాకు శానిటేషన్ పర్పస్లో ట్రాక్టర్ కొనుగోలు చేసి అది ఒకటి వర్కౌట్ అయింది. నెక్స్ట్ ఇటువంటి ఆ టైంలో ఉన్నటువంటి పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మోటివేట్ చేయడం, మీటింగ్స్ పెడితే అందుబాటులో ఉండి సర్పంచ్ గారు కానీ, ఉప సర్పంచ్ గారు కానీ, ఇంకా వార్డు మెంబర్స్ కానీ ఇవాళ మీటింగ్ అంటే ఈ టైంలో సో తొందరగా రండి, ఒక అర్జెంట్ మీటింగ్ పెడదామంటే.